అనంతపురం జిల్లాలో ఇసుక అక్రమాలకు హద్దే లేకుండా పోయింది. ఇసుక అక్రమ రవాణా చేస్తే వారిని నిలదీయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా చెబుతుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఇసుకాసురులుగా మారుతున్నారు. తాజాగా ఇసుక అక్రమ రవాణాను చేస్తున్న వ్యక్తిని ప్రశ్నించిన రెవెన్యూ అధికారిని Singanamala MLA Bandaru Sravani అనుచరుడు బెదిరించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇష్టం వచ్చినట్టు ఇసుక తోలుకుంటా అంటూ రెవెన్యూ అధికారిని బెదిరించాడు ఆ అనుచరుడు. ఇసుక తవ్వకాలు చేస్తాం, అక్రమంగా తరలిస్తాం, తాను ఎమ్మెల్యే అనుచరుడినంటూ రెవెన్యూ అధికారిపై చిందులు తొక్కాడు. ఇందుకు సంబంధించిన ఆడియో ప్రస్తుతం వైరల్గా మారింది. Singanamala M L A Bandaru Sravani right hand అంటూ అనుచరుడు ఫోన్లో చెలరేగిపోయాడు. అక్రమంగా తరలిస్తున్న ఇసుకను సీజ్ చేసినందుకు అధికారిని దూషించాడు. ఏకంగా ఫోన్లు చేసి బెదిరిస్తూ ఎమ్మెల్యే చెప్పినా వినరా అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు.
రికార్డు చేస్తున్నావా? చేసుకో, ఏం కాదులే.
చెప్పునా?
సిఐ సార్ ఏమంటున్నాడంటే నా స్థాయిలో నీకు చెప్పే నీకు చెప్పకూడదు కదా, పొమ్మను అని చెప్తున్నాడు అంతే. రికార్డు చేసుకో, ఏమీ కాదు నాకు. నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కానీ లేదు. ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్, నేను ఎమ్మెల్యే గారు చెప్పింటేనే చేస్తాను. నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు, అయినా నేను చెప్తున్నా చూడు.
ఇట్లా కాదన్నా, మా తహసీల్దార్ చెప్పినా వాళ్ళు మాట్లాడి రికార్డింగ్ చేసుకుని మా తహసీల్దార్ చెప్పిందే చేసుకుంటాను.
అయ్యో నేనేం చెప్తున్నా, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అనుచరుడు నేను. నేను అక్కడ తోలుతున్నానంటే ఏమి ఊరు ఆసామాసిగా తోలదు కదా.
అట్లా కాదన్నా, మీరు ఏమైనా ఉంటే పక్కన చేసుకోవాలి కానీ ఇంకా పబ్లిక్ చేసుకుంటే
కరెక్ట్. నేనేమంటున్నా, అయిపోయింది అయిపోయింది, అది తోలేస్తా రేపు.
అలా తోలేక లేదన్నా, సీజ్ చేసినారు కాబట్టి తోలేక లేదన్నా.
రేపు తోలుతా నేను.
అది మీ ఇష్టం ఉన్నా, మనం ఏం చెప్తాం తోలుతానంటే.
ఏంటి దొంగతనం అవుతుంది? ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ మీకు లెక్కలేదా?
అట్లా కాదన్నా, ఎమ్మెల్యే గారు చెప్పింది
మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పినా లెక్కలేదంటే మీరు ఏమనుకోవాలా? కొన్ని ఆసామాసి అనుకుంటారా?
అట్లా కాదన్నా, ఎమ్మెల్యే గారు పెద్ద వాళ్ళతో మాట్లాడుకోవాలి కానీ మాదేముందండి.
మళ్ళీ అన్నీ నేనేమంటున్నా, మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తున్నా. ఒకవేళ ఉండు ఏం కాదు, నేను వస్తా, నైట్కైనా వస్తా.
నైట్కి రాండి సార్, సార్ రాండి అన్న, ఎస్ఐ గారు కూడా వస్తారు, సిఐ గారు కూడా వస్తారు, రాండి అయితే అంతే కదా. నేను కూడా ఉంటాను.
వస్తాం అంతే. ఒకవేళ వస్తే వస్తాం, లేదంటే రేపు వస్తాం.
వస్తే కాదు, మీరు వస్తానంటే నేను ఉంటాను అట్లా.
దానికేముంది? కాదు ఎవరింట్లో దొంగతనం ఏం చేయలేదు కదా. నేను గట్ట కొనేది డీబారం, అది ఒరిజినల్ డీబారం వంకలో తోలే నేను.
అట్లా కాదన్నా, డీ పట్టా కొనకూడదు అసలు. డీ పట్టా మీరు కొన్నానంటే
కొనే మళ్ళా కొనే తోలుతాను నేనే. ఊరిని దౌర్జన్యంగా లేకపోతే ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడి నుంచి. నేను డబ్బులు కట్టి తోలి నాశనం అయిపోయినా నేను. ఇప్పుడు నేను పార్టీ కోసం కష్టపడినా, పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు లక్షలు పోగొట్టుకొని ఇప్పుడు ఇంట్లో తల్లాం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి ఆడ కొని నేను ఇసుక తోలుతాను.
అన్నా మీ
ఊరినే కాదు, నువ్వు మాట్లాడేది రాంగ్.
ఏం రాంగు?
పార్టీ కష్టపడనేది అనేది రాంగ్. నువ్వు నీ ఉద్యోగస్తుని నీ ఏం చెప్తున్నా, శ్రీ గారు చెప్తున్నా, మీరు పోరే అంటారా?
నేను
ఉంటాయో ఉండంతే, ఏం కాదు, ఏమవుతుంది?
మా తహసీల్దార్ ఎట్లా చెప్తే అట్లా చేస్తా ఉన్నా అంతే, అంతేముంది. మా తహసీల్దార్.